Jayaprakash Narayan గారు, మనం చూస్తున్నాం అంటే ఎప్పుడూ లేనట్టుగా ఈసారి జాతీయ స్థాయిలో వచ్చిన నెంబర్స్, అటు ఎన్డీఏ కానీ ఇండియా కూటమి కానీ వచ్చిన నెంబర్స్ నేపథ్యంలో ఈసారి రెండు తెలుగు రాష్ట్రాలు చాలా కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ 8 లోక్సభ సీట్లను గెలుచుకున్న వాతావరణం, ఆంధ్రప్రదేశ్లో అక్కడ మనం చూస్తే దాదాపు 21కి పైగా 21 లోక్సభ స్థానాలు కూటమి గెలుచుకుంది, ఎన్డీఏ కూటమి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉమ్మడిగా చూసుకునేటప్పుడు 42 ఎంపీ స్థానాలకు 29 ఎంపీ స్థానాల రిప్రజెంటేషన్ ఈసారి ఉండబోతోంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రయోజనాలకు సంబంధించి పార్టీలు ఏం చేయాలి? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి చాలా కీలకం ఈసారి అని అంటున్నారు. మళ్ళీ chandrababu naiduకు మంచి స్టేక్ వచ్చింది అంటున్నారు. ఆయన ఏ విధంగా వ్యవహరించాలి
ఇది గొప్ప అవకాశం.
సార్?
ఒక పక్కన రాష్ట్రానికి అవసరం ఉంది, రెండో పక్కన జాతీయ స్థాయిలో ప్రభుత్వంతో స్నేహ సంబంధాలు పలుకుబడి మరింత పెరుగుతాయి కానీ తగ్గవు. chandrababu naidu గారు పూర్తిగా అనుభవం ఉంది జాతీయ స్థాయిలో. వాజ్పేయి గారి ప్రభుత్వంలో నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా ఆయన కీలక పాత్ర వహించారు. అదే సమయంలో మంచి పేరు తెచ్చుకున్నారు. పైరవీలకు దిక్కకుండా ఆయన సొంతానికి ఏమీ కోరకుండా రాష్ట్ర భవిష్యత్తు కోసం కోరారు. ఒక స్పీకర్ పదవి వారు కోరితే అది ఆమోదించారు తప్ప ప్రభుత్వంలో వాటా కూడా కోరకుండా, అందుకని ఆయన అంటే అంత గౌరవం. కాబట్టి ఈవేళ ఖచ్చితంగా chandrababu naidu గారు మనం ఏం చెప్పనక్కర్లేదు. ఆయనకున్న పరపతిని, ప్రజలిచ్చిన బలాన్ని రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం పూర్తిగా వినియోగిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది.
సార్, ఓవరాల్గా ఈ ఫలితాలు చూస్తున్నప్పుడు, జాతీయ స్థాయిలో ఫలితాలు చూస్తున్నప్పుడు యూపీ, మహారాష్ట్ర, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో కొంత ఇండియా కూటమి కొంత సిగ్నిఫికెంట్ విక్టరీ సాధించడం ఏమనుకోవాలి? ఈ 10 ఏళ్ల మోడీ పాలన తర్వాత వచ్చిన ఈ ఫలితాలు చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది
మరి స్పష్టమైన మెజారిటీతో కూటమి మూడవసారి అధికారంలోకి రావటం ఇవాళ పరిస్థితుల్లో 60 ఏళ్ల తర్వాత తొలిసారి జరగడం ఆషామాషి కాదు.
సార్?
కాబట్టి మొట్టమొదటి ఘన విజయం, దాన్ని అభినందించాలి. రెండోది మనం గుర్తించాల్సిన ఏంటంటే అభివృద్ధికి నేను చాలా కాలం నుంచి చెప్తున్నాను, అభివృద్ధికి భారతదేశంలో ప్రస్తుతం మెజారిటీ లేదు, సంక్షేమానికే ఉన్నది. అభివృద్ధికి మెజారిటీ కావాలి, అభివృద్ధి దీర్ఘకాలం జరగాలి, పేదరికం పూర్తిగా పోవాలి అని చెప్పంటే పేదల్ని భాగస్వాములు ఇందాక చెప్పాను ఆంధ్రప్రదేశ్ విషయంలో, అదే జాతీయ స్థాయిలో కూడా జరగాలి. అది ప్రజలకు అర్థమయ్యేట్టు జరగాలి. సంక్షేమాన్ని బాగా చేస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం, అభివృద్ధి ఖచ్చితంగా మోదీ గారు నా విషయంలో తప్పట్లో ఆర్థిక సదుపాయాలు, ఆర్థిక మన మౌలిక సదుపాయాలు కానీ, పెట్టుబడుల ప్రోత్సాహం కానీ, ఆర్థిక క్రమశిక్షణ కానీ, దీర్ఘకాల అభివృద్ధికి బాటలు వేయటం కానీ, అంతర్జాతీయ సంబంధాలతో మనకున్న పలుకుబడిని దేశ అభివృద్ధి కోసం ఉపయోగించుకోవడం కానీ, దానిలో మోదీ గారు ఆయన ప్రభుత్వం పూర్తిగా దిట్ట. కానీ ఇంక్లూజివ్ గ్రోత్, సామాన్యులు, పేదరికంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళ నైపుణ్యాన్ని పెంచి ఈ పెరిగే సంపదలో మాకు భాగస్వామ్యం ఉందన్న భావాన్ని కలిగించే బాధ్యత ఇవాళ ప్రభుత్వం తీసుకోవాలి, అవకాశంగా తీసుకోవాలి. కాబట్టి అలాగే మూడోది, ప్రతిపక్షం బలహీనంగా ఉండటం మంచిది కాదు. మోదీ గారు ఇచ్చిన పిలుపు కాంగ్రెస్ ముక్త భారత్ అనేది నేను అంగీకరించాను. బలమైన ప్రతిపక్షం ఉండటం ఒక దేశంలో ప్రజాస్వామ్యానికి చాలా అవసరం. కాబట్టి కాంగ్రెస్ పుంజుకుంటే సంతోషం, పుంజుకోవడంతో పాటు పంథా మార్చుకుని అభివృద్ధిలో భాగస్వామ్యం. 1991లో నరసింహరావు గారి కాలం నుంచి పార్టీల మధ్య ఏకాభిప్రాయం దేశాభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణ అని.
సార్.
ఇటీవల కాంగ్రెస్ పక్కన పెట్టేసింది. మళ్ళీ కాంగ్రెస్ అదొకకంటే పోనీ మైనారిటీ పార్టీ, మాకు ఎలాగో సీట్లు ఓట్లు ఏదో చేద్దామని అలవాటు చేశారు. ఇప్పుడు బాధ్యత గల పార్టీగా వ్యవహరించాలి. బాధ్యత గల ప్రతిపక్షంగా దేశ భవిష్యత్తుని కాపాడడంలో ప్రభుత్వానికి ఎంత పాత్ర ఉందో వాళ్ళకి అంత పాత్ర ఉంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ విషయంలో వాళ్ళకి స్పష్టత రావాలి, ఆర్థిక అభివృద్ధి విషయంలో స్పష్టత కావాలి. చివరగా ఇది ఒక గొప్ప అవకాశం రాజకీయాన్ని మార్చడానికి. ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎంత ఖర్చు అయిందో నాకంటే మీకు బాగా తెలుసు.
సార్
నియోజకవర్గంలో 30-40 కోట్లు తక్కువ ఖర్చు ఎక్కడ పెట్టాల.
అవును సార్.
రాష్ట్రం మొత్తంలో 10,000 కోట్ల దాకా ఖర్చు అయిందంటున్నారు, కొందరు ఇంకెక్కువైందని చెప్తున్నారు. మరి ఎన్నికల్లో పోటీ చేయాలంటే మొట్టమొదటి నీకు 50 కోట్లు 30 కోట్లు ఉన్నాయా అనే ప్రశ్న వస్తే ప్రజాస్వామ్యానికి ఎంత నగుబాటు, అంత ఖర్చు పెట్టాక నీతి నిజాయితీ ఎట్లా ఉంటాయి, దేశం ఎట్లా బాగుపడుతుంది? కాబట్టి ఎన్నికల వ్యవస్థను మార్చాలి, దామాషా పద్ధతి పెట్టాలి. దామాషా పద్ధతి పెట్టడానికి ఇది గొప్ప అవకాశం. రాజ్యాంగంలో ఏర్పాటు ఉన్నది. ఇప్పటిదాకా మోదీ గారు బ్రహ్మాండంగా గెలుస్తున్నారు కాబట్టి ఆయన పట్టించుకోలేదు, అంతకుముందు కాంగ్రెస్ పట్టించుకోలేదు. ఇప్పుడు గొప్ప అవకాశం. ఇప్పుడు దీన్ని అవకాశంగా మలుచుకుని ఓ పక్కన ప్రభుత్వ స్థిరత్వం ఉండేట్టుగా చూస్తుంటారు. దామాషా పద్ధతిలో అస్థిర ప్రభుత్వాలు వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రమాదం లేకుండా మార్గాలు ఉన్నాయి, ఇప్పుడు దానిలో వెళ్ళక్కర్లేదు. స్థిర ప్రభుత్వం రావాలి. మరి రాజకీయం మొక్కలు చెక్కలు కాకూడదు, ప్రతి కులానికి ఒక పార్టీ రాకూడదు. ఈ రెండు ఏర్పాట్లకు పద్ధతులు ఉన్నాయి. అవి చేస్తూ ఏకాభిప్రాయం సాధిస్తే ఈ పార్టీలు బాగుపడితే దేశం భవిష్యత్తు బాగుంటుంది.
Jayaprakash Narayan గారు, తాజా ఫలితాల నేపథ్యంలో జాతీయ స్థాయిలో కాంగ్రెస్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్?
అది కాంగ్రెస్ మీద ఆధారపడుతుంది. పార్టీని కొంతైనా ప్రజాస్వామిక నిజంగా ప్రజాస్వామికీకరించి ఒక కుటుంబం పార్టీలుగా గుత్తాధిపత్యం కాకుండా, రెండు అభివృద్ధిని వచ్చినటువంటి స్పష్టమైన విధానం రూపకల్పన చేసినట్టయితే, కేవలం తాత్కాలికమైన సంక్షేమం, ఈ హామీలు గ్యారంటీలు తాయిలాలే కాకుండా, కాబట్టి ఒకటి పార్టీని ప్రజాస్వామికీకరించి ఒక కుటుంబం పార్టీగా కాకుండా ప్రజల పార్టీగా మారుస్తారు కదా.
Okay, రైట్.
రెండు, ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక అభివృద్ధి. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో దాన్ని కొనసాగిస్తారా, లేకపోతే ఇటీవల కాలంలో చేపట్టినట్టుగా అంతా సంక్షేమము పంజారాలకే పరిమితం అవుతారా? మూడోది, ఎన్నికల వ్యవస్థను మార్చడం కోసం కీలక పాత్ర వహిస్తారా? నాలుగోది, మేము ఓడిపోతే మేము ఒప్పుకోం దొంగ ఎన్నికలు, గెలిస్తే కరెక్ట్ ఎన్నికలు అన్న తీరు మార్చి కొంచెం హుందాగా వ్యవహరిస్తారా? ఈ నాలుగు ప్రశ్నలకు వచ్చే సమాధానాన్ని బట్టి పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ప్రజలకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు చాలా కాలం తర్వాత. దాన్ని విరమణంగా స్వీకరించి పంధాలో పొరపాట్లను మార్చుకుని బలమైన ప్రతిపక్షంగా రాజ్యాంగ విలువల కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడే బాధ్యత వారి మీద.
Jayaprakash Narayan గారు, మనం చూసాం తెలంగాణ కొద్ది నెలల కింద జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఫలితాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ ఫలితాల్లో కానీ అటు కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చిన వాతావరణం అనేది ఒకటి, రెండోది మీరు అన్నట్టుగా కొంత నేతల తీరు అనేవి ఒక కీలకంగా వ్యవహరించాయి. అంటే ఈ ఫలితాల తర్వాత మిగతా రాజకీయ పార్టీలకు ఎలాంటి పాఠం నేర్చుకోవాలి, పంపుతున్న సంకేతాలు ఏంటి సార్?
ఒక విషయం ఏంటంటే సతీష్, ప్రజలు చాలా వేగంగా ఫలితాలు రావాలని కోరుకుంటారు. ఇంపేషన్స్ కనిపిస్తాం. ఉత్తరప్రదేశ్లో నిజానికి గతంలో ఎప్పుడు లేనట్టుగా ఓ పక్కన పెద్ద ఎత్తున ఆర్థిక క్రమశిక్షణ పాటించి 74,000 కోట్ల రూపాయలు పొదుపు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఆ డబ్బుని పెట్టుబడులు ఖర్చు పెడుతున్నారు. శాంతి భద్రతలను కాపాడారు. లక్షల కోట్ల పెట్టుబడి వస్తుంది. మౌలిక సదుపాయాలు అద్భుతంగా బాగుపడుతున్నాయి. అది చాలదనుకున్నారు. ఇంకా వేగంగా కావాలని ఇప్పుడు ఎన్నికల్లో చూడండి, భారతీయ జనతా పార్టీకి వాళ్ళు అనుకున్న దాన్ని బాగా తగ్గడానికి ప్రధాన కారణం ఉత్తరప్రదేశ్లో 65-70 దాకా వస్తాయనుకున్నది 36 కంత పరిమితం అవ్వాల్సి వచ్చింది.
అవును సార్.
ప్రజలు చాలా వేగంగా మాకు ఫలితాలు రావాలని కోరుకుంటున్నారు. అది స్పష్టంగా అర్థమవుతుంది. రెండోది, ఈ తాయిలాలు సంక్షేమం తాత్కాలికంగా కావచ్చు. కర్ణాటకలో తాయిలాలతో ప్రభుత్వం వచ్చింది, తెలంగాణలో తాయిలాలతో ప్రభుత్వం వచ్చింది. కర్ణాటకలో సంవత్సరంలో ఎదురు తిరిగారు. 18 సీట్లు నాకు అర్థమైనంత వరకు బీజేపీకి సీట్లు వచ్చినాయి 28లో. మరి తెలంగాణలో 5 నెలల్లోనే 17 సీట్లలో 8 సీట్లు కాంగ్రెస్కి, 8 సీట్లు బీజేపీకి వచ్చినాయి. కాబట్టి తాయిలాలు తాత్కాలికంగా ఒక నెల భరించవచ్చు, సంవత్సరాలు వచ్చే ఎన్నికలా కాదు, వెంటనే పోతుంది. కాబట్టి మీరు అభివృద్ధిని ఈ తాత్కాలికమైన సంక్షేమాన్ని కలపాలి. సంక్షేమం మీద ఆధారపడి రాష్ట్రాలు దేశాన్ని ఖజానా దివాలా తీసేసి మేము పనిచేస్తే ఓట్లకు స్థితిపడతామని చెప్పిన పరిస్థితి లేదు. ప్రజలు ఒప్పుకోరు, ఒప్పుకోకూడదు. ఇది ఎవరి డబ్బు కాదు, మీ జేబుల్లోంచి రావట్లే. ప్రజలకు అర్థమవుతుంది వాళ్ళ డబ్బు అని చెప్పాను. మీ ఎల్లకాలం బెచ్చగాళ్ళుగా మీ దగ్గర తీసుకోవడం కోసం లేరు. అభివృద్ధి కావాలి ప్రజలకి, పిల్లల భవిష్యత్తు బాగుపడాలి. అది అత్యంత కీలకమైన సంకేతం.
Jayaprakash Narayan గారు, ఈ రాజధాని అంశం ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది సార్ ఆంధ్రప్రదేశ్ ఫలితాలపైన? ఎందుకంటే మూడు రాజధానులు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళిన నేపథ్యం మనం చూసాం.
సతీష్, ప్రజలు ఎప్పుడూ కూడా గత ప్రభుత్వాలు చేసిన మంచిని కొనసాగించాలని కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటారు కానీ పాతదంతా విధ్వంసం చేయాలని కోరుకోరు. chandrababu naidu గారు 2004 దాకా చేసిన మంచి అంతా కూడా రాజశేఖర రెడ్డి కొనసాగించి తన ఖాతాలో వేసుకుని కీర్తి పొందాడు. గత ప్రభుత్వం చాలా విచిత్రంగా బయటకు వెళ్ళిపోతున్న ప్రభుత్వం ఏం చేసింది, chandrababu naidu గారు ఏం చేస్తే దాన్ని ఆపాలి. పోలవరం ఆపేద్దాం, తర్వాత ఏం చేయడానికి లేదు. ఇదిగో అమరావతి రాజధాని కాదు, గ్రీన్ఫీల్డ్ సిటీ అభివృద్ధి ఆపేద్దాం, ఏదో వంకలు పెట్టి రకరకాలుగా. ఇది పాతకాలపు పంచాయతీ స్థాయి రాజకీయం, పెత్తందారి రాజకీయం, ఒక ఫ్యూడల్ రాజకీయం. అందుకే దాన్ని ప్రజలు తిరస్కరించారు. కాబట్టి ఖచ్చితంగా దాని ప్రభావం రాష్ట్రం నలుమూలలో ఉంది. మొదట్లో ఏమంటున్నారు, అసూయని రెచ్చగొట్టి మూడు ప్రాంతాలను ఉత్తరాంధ్ర కోసం విశాఖపట్నం పేరు చెప్పి, లేదా విశాఖపట్నం మీద మోతున్నట్టు అక్కడ చేసిందేం లేదు. అలాగే రాయలసీమ పేరుతో మరొకటి చెప్పి రాయలసీమలో తిరస్కరించారు, ఉత్తరాంధ్రలో తిరస్కరించారు, కృష్ణా గోదావరి మండలాల్లో తిరస్కరించారు, రాష్ట్రం అంతా తిరస్కరించారు. కాబట్టి ఎల్లకాలం ఈ అసూయతోనూ, ఈ కక్షపూరిత రాజకీయాలతోనూ, ద్వేషపూరిత రాజకీయాలతోనూ, పాతవాళ్ళు చేసినంత ధ్వంసం చేసే రాజకీయాలతోనూ ప్రజలు ఒప్పుకోరు. ప్రజలకి రాజధాని మాత్రమే కాదు, ఒక బలమైనటువంటి ఆర్థిక కేంద్రంగా పెట్టుబడులను ప్రోత్సహించే అత్యాధునిక సదుపాయాలు గ్రీన్ఫీల్డ్ సిటీ కావాలి. అమరావతి అద్భుతంగా గ్రీన్ఫీల్డ్ సిటీగా రూపొందుకుంటోంది. 33,000 ఎకరాలను అక్కడ ప్రజలు దేశంలో ఎక్కడా లేనట్లుగా పూలింగ్ చేశారు స్వచ్ఛందంగా. దానికి ముందు తీసుకెళ్లే ప్రయత్నాన్ని గట్టిగా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం chandrababu naidu గారి ఆధ్వర్యంలో చేసింది. దాన్ని ఉపయోగించుకుని కీర్తి పొందేది బదులు దాన్ని ధ్వంసం చేసి ఆనందం పొందడం ఏమిటి? కాబట్టి దాని ప్రభావం సరే ఆ ప్రాంతాల్లో ఎలాగో ఉంటుంది, కానీ రాష్ట్రం అంతటా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇది తుగ్లక్ పరిపాలనలా కనిపించింది. ఆ తుగ్లక్ పరిపాలన ప్రభావం ఈ ఎన్నికల ఫలితాల్లో కనిపించింది.
Jayaprakash Narayan గారు, మద్యంపై కూడా చాలా రచ్చ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. మద్యమా మంచి మద్యమా అన్న ఒక చర్చ, ఇది కూడా ప్రభావిత అంశాల్లో ఉందా ఫలితాలపైన
సతీష్, నాకు దాని గురించి పెద్దగా అవగాహన లేదు. నేను విన్నది ఏంటంటే, మొట్టమొదటిసారిగా చాలా విచిత్రంగా క్యాషే తీసుకుంటాం ప్రభుత్వ మద్యం దుకాణాల్లో, నేను ఎప్పుడు వినలే ఇలాంటిది.
సార్?
అందులో ఈ యూపీఐ అది వచ్చి అంత ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ మనీ ఉన్నట్టు సమయంలో క్యాషే ఇవ్వాలని చెప్పని పెట్టి దానిలో కొంత డబ్బు పైప్ లైన్గా అగ్రనాయకులకు వెళ్ళిందని చెప్పిన ప్రచారం ఉన్నది. ఇది చాలా విచిత్రమైన ధోరణి. అంటే ఇక మనకి అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్కపిల్ల ఏదైనా అనర్హం కాదన్నాడు శ్రీశ్రీ గారి కవిత్వానికి. అలాగే అవినీతికి ఏది అనర్హం కాదు, అన్ని చోట్ల చేయొచ్చు అని విచిత్ర వాతావరణం తీసుకొచ్చారు. శాండ్ మైన్స్ అవినీతి, జిల్లాకింత కేట్లు పెట్టి నెలకింత డబ్బు రావాలి నాకు, లేకపోతే నువ్వు ఏం చేస్తావు నాకు అనవసరం, లేకపోతే ఈ సారాయి, ఇట్లాగా చాలా విచిత్రమైన రీతిలో రాష్ట్రం మొత్తాన్ని సొంత ఖజానానికి మళ్ళించే ఏర్పాటు జరిగింది. ఖచ్చితంగా దాని పట్ల ప్రజలలో ప్రతికూలత వస్తుంది, రావాలి.
అంటే Jayaprakash Narayan గారు, కొందరు నేతల తీరుపైన చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం, కానీ రోజు రోజుకి కొందరు అధికారుల తీరు కూడా మారుతోంది. ఇప్పుడు మీరు కూడా అఖిల భారత సర్వీస్ అధికారిగా సేవలు అందించిన వ్యక్తి, కానీ ఇప్పుడు అఖిల భారత సర్వీస్ అధికారులపై కూడా ఈ పాలనలో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు, పాలకులు ఏం చెప్తే అది ముందు వెనక ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు, వ్యవహరించే తీరు, ఇవన్నీ కూడా చాలా విమర్శలకు దారితీస్తోంది. ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ అధికారులు వ్యవహరించిన తీరు కూడా చాలా కీలకంగా మారింది. దీనిపైన కూడా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. మీరు అలాంటి అధికారులకి ఒక అఖిల భారత సర్వీస్ అధికారిగా సేవలు అందించిన వ్యక్తిగా మీరిచ్చే అప్పీల్ ఏంటి సార్?
ముందు సతీష్ మంచి మాట చెప్దాం. ఈ ఎన్నికల్లో దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో రుజువైంది ఏమిటి? ఎన్నికల సమయం వచ్చేసరికి పరిపాలన యంత్రాంగం పార్టీలకి పక్షపాతాలకు అతీతంగా ప్రజల తీర్పులు ప్రతిఫలించేట్టుగా ఎన్నికలకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పోరాటం చేసి ఆ ఫలితాలను సాధించినటువంటి దానిలో సజావుగా, నిజాయితీగా, నిష్పాక్షికంగా ఎన్నికలు జరిపినటువంటి అధికార యంత్రాంగాన్ని మనసారా ముందు అభినందిస్తున్నాను. మీరు చెప్పినట్టుగా అదే సమయంలో ఇతర సందర్భాలలో రాజును మించిన రాజభక్తి, మనం రాజ్యాంగానికి బద్ధులం, ప్రభుత్వానికి సమర్థంగా పనిచేస్తాం విధానాలకు రాజ్యాంగబద్ధంగా, కానీ ప్రజలకి, ప్రభుత్వంలో ఉన్న నాయకులకు సేవకులం కాదు, ప్రజలకు సేవకులం, రాజ్యాంగానికి బద్ధులం అన్న విషయాన్ని మర్చిపోయి రాజును మించిన రాజభక్తి చూపెడుతున్నారు కొందరు. దురదృష్టకరం. ఇప్పుడు ప్రభుత్వం అలాంటి ధోరణులను ఆపేసేయాలి. ఉదాహరణ, గతంలో బాగా మంచిగా పనిచేస్తే, నిజాయితీగా చేస్తే, గత ప్రభుత్వంలో చేస్తారు కాబట్టి వాళ్ళని ఆపేయాలని చెప్పడం కరెక్ట్ కాదు. ఉన్న మంచి వాళ్ళని కోల్పోతాం. ఎన్టీ రామారావు గారు 1995లో అధికారంలోకి వచ్చాక 94 డిసెంబర్లో ఆయన గతంలో మంచిగా పనిచేసిన అధికారులందరినీ కొనసాగించండి, నిజాయితీ పరులు ఎవరున్నా ఒక్కళ్ళని కూడా మనం కలపద్దు, అవినీతికి పాల్పడితే, అసమర్థులైతే, ప్రజలకు ద్రోహం చేస్తే వాళ్ళని పక్కన పెడదామని చెప్పని ఎప్పుడూ లేనట్లుగా ఇటీవల కాలంలో ఉన్న వాళ్ళని 100కి 90 మందిని కొనసాగించారు. జిల్లా కలెక్టర్లు దాదాపు ఎవరిని బదిలీ చేయాలి. ఉన్నతాధికారుల్లో అత్యవసరమైతే తప్ప ప్రజా సంక్షేమం కోసం ఎక్కడ బదిలీ చేయాలి. ఆ రకమైన సాంప్రదాయాలు మనం పెట్టాలి. ఇక ఇప్పటికైనా ఒక సంకేతాన్ని ఇవ్వాలి. అధికార యంత్రాంగంతో పోరాడి ఏ ప్రభుత్వం కూడా పనిచేయలేదు. ఒక సంకేతాన్ని బలంగా ఇవ్వాలి. పక్షపాతాలకు లేకుండా ప్రభుత్వ విధానాల్ని, చట్టాన్ని రాజ్యాంగబద్ధంగా, నిష్పాక్షికంగా, సమర్థంగా అమలు చేయండి, గౌరవిస్తాం, లేకపోతే మిమ్మల్ని తిరస్కరిస్తామని స్పష్టంగా సంకేతాన్ని ఇవ్వాలి. చివరగా రాజాజీ గారు ఒక గొప్ప సూచన చేశారు, సలహా ఇచ్చారు మన అన్నాదురైకి.
Sir.
అన్నాదురై డిఎంకే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ రాజాజీ గారిని అడిగారు, ఏమంటే గతంలో అధికారులు చాలామంది కాంగ్రెస్ పార్టీ వారికి చాలా అనుకూలంగా వ్యవహరించారు, వాళ్ళని ఏం చేయాలని. వాళ్ళ గురించి పట్టించుకోబోకయ్యా, వాళ్ళు నీకు కూడా అనుకూలంగానే ఉంటారు. ఆనాడు కాంగ్రెస్ని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, ధర్మంగా న్యాయంగా పనిచేసే పక్షపాతం వద్దన్న వాళ్ళు, వాళ్ళు నీతో కూడా నిజాయితీగా సమర్థంగా ఉంటారు, వాళ్ళని గౌరవించుకో, వాళ్ళని ఉపయోగించుకో అని చెప్పాడు.
సార్.
కాబట్టి సమర్థులు నిజాయితీ పనులు ఉపయోగించుకోండి.
ఓకే.
గతంలో chandrababu naidu గారితో పనిచేసిన అధికారులే మరి వేరే ప్రభుత్వం రాగానే రాజు నుంచి రాజభక్తి చూపెట్టి చాలా పక్షపాతంతో, చాలా మూర్ఖంగా కొందరు అవినీతి వ్యవహరించిన మాట వాస్తవం.
Okay. సార్.
ప్రతి ప్రభుత్వంలో జరుగుతుంది. మనకు మనుషులు అనుకుంటాం, మన మనుషులు పడలేదు. ప్రజలకు సేవ చేయని వాడు మన మనిషి కాడు.
Yes sir.
మీకు మనిషి అనుకుంటే కొత్తవాడికి మనిషి అవుతాడు.
Yes.
కాబట్టి దానికి దారి ఇవ్వకండి.
Okay.
అనుభవం chandrababu naidu గారు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కోరి సమర్థుల్ని పెంచుతారని, అసమర్థుల్ని ప్రోత్సహిస్తారని సామర్థ్యం పెంచడం కోసం చెప్పని నాకు అది నమ్మకం అన్నది. ఆ పని చేయాలి.
Okay. Jayaprakash Narayan గారు, అంటే పరాజయం ఎదురవటం వేరు, ఈ స్థాయిలో ఎదురవటం వేరు. అంటే ప్రజాగ్రహం ఈ స్థాయిలో ఉంటుందా? 8 జిల్లాల్లో ఖాతా కూడా తెరవలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి, మరో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినహా మిగతా క్యాబినెట్ మొత్తం ఘోరంగా ఓడిపోయిన వాతావరణం.
దీనిపై మీ కామెంట్ ఏంటి
ఇంత వ్యతిరేకత 1977లో ఎమర్జెన్సీ అప్పుడు జాతీయ స్థాయిలో ఉత్తరాదిని చూసాం.
సార్?
రాష్ట్రాలకు రాష్ట్రాలు పూర్తిగా తుడిచిపెట్టిపోవటం, ఒక్క రాష్ట్రం కూడా. అలాగే తమిళనాడులో అడపదడప ఈ పార్టీ పోయి ఆ పార్టీ, ఆ పార్టీ పోయి ఈ పార్టీ అలా తుడిచిపెట్టుకుని మన రాష్ట్రాల్లో లేదు. 94లో చూసాం. ఎన్టీ రామారావు రెండుసార్లు అధికారంలోకి వచ్చినప్పుడు 94లో పూర్తిగా తుడిచిపెట్టిపోయింది కాంగ్రెస్ పార్టీ, అధికార ప్రతిపక్షం హోదా కూడా లేకుండా. ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ కనిపించింది. అంటే మామూలు ఎన్నిక కాదు ఇది, ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని చూపెట్టారు. కాబట్టి గతంలో అనుభవం నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఇప్పుడు విజయోత్సాహం కంటే గతంలో అనుభవం నుంచి పాఠాలు నేర్చుకుని మళ్ళీ పొరపాటు జరగకుండా వ్యవస్థను బాగు చేసే ఏర్పాట్లు చేయాలి. రెండోది, మన ఎన్నికల వ్యవస్థ ఒక ఓటు ఎక్కువ వస్తే గెలుపు, ఒక ఓటు తక్కువ వస్తే ఓటమి. ఇప్పటికి కూడా సంక్షేమమే ప్రధానంగా ఉండే అభివృద్ధిని కోరితే పెత్తందారులు అన్నదానికి దాదాపు 40% ఓట్లు పడ్డట్టుగా నేను చూస్తున్నాను.
సార్.
39.40% ఓట్లు అన్నాను. కాబట్టి మనం ఈ 39-40% మంది ప్రజలు కూడా సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, నిజంగా దీర్ఘకాలం మీ పిల్లలు బాగుపడాలి, మీకు ఆత్మగౌరవం ఉండాలంటే అభివృద్ధి ఒక్కటే మార్గం అనేది అర్థమయ్యేట్టుగా పరిపాలన చేసిన బాధ్యత ఇవాళ ఉన్నది. అది జరిగేదాకా దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ మన ప్రజాస్వామ్యం, మన ఆర్థిక వ్యవస్థ సురక్షితంగా ఉండవు.
సార్, ఓవరాల్గా మనం చూస్తున్నప్పుడు అటు జాతీయ స్థాయిలో ఫలితాలు సంబంధించి మీరు చెప్పారు, మూడోసారి ప్లాట్ఫామ్ అవుతుంది ప్రభుత్వం అని. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి అటు పోలవరం, అలాగే ప్రత్యేక హోదా, ఇంకా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన సమస్యలు కూడా చాలా వరకు ముడిపడి ఉన్నాయి, ఇంకా కొన్ని తేలాల్సిన ఉన్నాయి. అలాగే ఆస్తుల విభజనకు సంబంధించి కొంత క్లారిటీ రావాల్సి ఉంది. నేను ఇందాక చెప్తున్నట్టుగా అటు ఎన్డీఏ రెండు రాష్ట్రాల్లోనూ కొంత స్టేక్ సంపాదించిన నేపథ్యంలో ఈ పరిస్థితిని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, అలాగే పెద్దన్న పాత్రగా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఏం చేయాలి?
ఆంధ్రప్రదేశ్ వరకు chandrababu naidu గారికి పూర్తిగా అవగాహన ఉన్నది. జాతీయ స్థాయి నుంచి ఇచ్చిన హామీలు, చట్టంలో చేసిన ఏర్పాట్లు, దానిలో కొన్ని కొన్ని బాగా అమలు జరిగినాయి, కొన్ని ఆలస్యమైంది. లోక్సత్తా 5 ఏళ్ల క్రితం chandrababu naidu గారు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఒక నిపుణుల కమిటీ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసింది. కేవలం తెలుగు వాళ్ళతో కాకుండా జాతీయ స్థాయి నిపుణులతో. మనకు మనం ఏర్పాటు చేస్తుంటే మనకు అన్నీ కావాలనుకుంటాం, పక్షపాతం ఉందనుకుంటే ఎవరు పట్టించుకోరు. దానిలో చాలా ప్రామాణికంగా ప్రతి అంశాన్ని విశ్లేషించి మనకు అదనంగా జరగాల్సిన ఏమిటో కూడా తయారు చేశాం. chandrababu naidu గారికి పూర్తిగా తెలుసు. కాబట్టి ఈవేళ జాతీయ స్థాయిలో ప్రభుత్వంతో సఖ్యత ఉంది, మరి పలుకుబడి ఉంది ఈవేళ వాళ్ళ పరిస్థితుల్లో. కాబట్టి దాన్ని ఉపయోగించుకుని మన రాష్ట్ర ప్రయోజనాలను ఇతరులకు అసూయ కలగకుండా తీసుకునే బాధ్యత ఉన్నది. ఖచ్చితంగా మనం ఏదైతే పొందుపరిచారో చట్టంలో అవన్నీ పొందాలి. అలాగే పన్ను రాయితీ మినహాయించి మిగతావన్నీ మనకి వచ్చే హక్కు ఉన్నది. పన్ను రాయితీ విషయంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఒక రాష్ట్రానికి పన్ను రాయితీ ఇవ్వడం కష్టం అనుకున్నట్టయితే కొన్ని జిల్లాలకి మనం కోరదాం. మన జిల్లాలకి మాత్రమే కష్టం అనుకుంటే అటు పక్కన బీహార్కి కూడా ముఖ్యమంత్రి గారు కీలక పాత్ర వహిస్తారు, చాలా పేద రాష్ట్రం కాబట్టి దేశంలో వెనకబడ్డ ప్రాంతాలను గుర్తించి ఆ జిల్లాలకి పెట్టుబడి రాయితీలు ఇద్దాం. అదొక్కటే కొంచెం చిక్కుముడులు పడ్డ సమస్య. మిగతా అన్ని సమస్యలకి పరిష్కారాలు ఉన్నాయి. ఖచ్చితంగా అభివృద్ధిని కోరుకుంటున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇంత పెద్ద ఎత్తున ప్రజల నుంచి స్పందన వచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ కష్టకాలంలో ఆయన ఆదుకుంటున్నప్పుడు తప్పనిసరిగా రాష్ట్రాన్ని ఆదుకోవాలి. మనకి హక్కున్న మేరకు సాధించుకునే హక్కు మనకున్నది, సౌమ్యంగా సాధించుకోవాలి. ఆ పని chandrababu naidu గారు చేస్తారన్న విశ్వాసం నాకు పూర్తిగా ఉన్నది. దాన్ని సద్వినియోగం చేసుకుందాం.
Right, thank you Jayaprakash Narayan గారు.